అందరికీ నమస్తే. ఈ రోజు వీడియోలో అయితే పాతకాలం నాటి హెల్దీ ఫుడ్ని అయితే ఈ రోజు ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ముఖ్యంగా ఎదిగే పిల్లలకి కంపల్సరిగా ఈ ఫుడ్ని పెట్టాలనే చెప్పాలి. అందులోనూ ఆడపిల్లలకి ప్రత్యేకంగా నెలకొక్కసారి ఇలాంటి ఫుడ్ చేసి పెట్టామంటే వాళ్ళకి Bone Density చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ రెసిపీని ఇంతవరకు ట్రై చేయకుండా ఉంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రోజు చేయబోయేది ఉద్దిపప్పుతోటి పుట్టు అన్నమాట. నార్మల్ గా ఎదిగిన పిల్లల కోసం పుట్టు చేసి పెడుతూ ఉంటారు పెద్దవాళ్ళు. అందులోనూ ఉద్దిపప్పుతోటి చేసే పుట్టు ఇక చెప్పాల్సిన అవసరమే లేదు కదా, చాలా హెల్దీ అయిన ఫుడ్ పుట్టు అన్నమాట. సో అందుకనేసి ఇంతవరకు ట్రై చేయకుండా ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక కప్పు మెషర్మెంట్కి తీసుకోండి. ఒక కప్పు వరకు ఉద్దిపప్పు తీసుకోవాలి. దాంతో పాటు సగం కప్పు వరకు పచ్చి బియ్యం తీసుకుని దాన్ని కూడా ఇందులోనే డైరెక్ట్ గా రెండు మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. దీంతో పాటు ఒక రెండు ఇలాచీ వేసుకుని దాన్ని కూడా లైట్ గా అలా ఫ్రై చేసుకుంటే గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇక ఉద్దిపప్పు బియ్యం మంచి సువాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్ లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లైట్ గా రవ్వలాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకున్నామంటే తినేటప్పుడు బాగుంటుంది. సో అలా గ్రైండ్ చేసుకోండి. మొత్తం చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పాత్రలోకి మార్చుకోవాలి. ఈ పౌడర్ ఉంది కదా, దీన్ని అయితే స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక నెల పాటు మనకి ఎప్పుడు పుట్టు తినాలి అనిపిస్తుందో ఆ టైంలో వెంటనే తీసి ఈ పౌడర్ని తీసి వెంటనే మనం పుట్టునైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఒక నెల పాటు ఫ్రెష్గానే ఉంటుంది. అప్పుడప్పుడు చేసుకొని ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే ఇలా పౌడర్ చేసి కూడా రెడీమేడ్గా ఉంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత నీళ్లు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఉండాలి. అదేవిధంగా పొడి మొత్తం తేమతో నిండిపోవాలి. పుట్టు పొడి ఎలా ఉండాలంటే మొత్తం పొడంతా తేమతో నిండిపోవాలి. అదేవిధంగా ఎక్కడ ఉండలు లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ అస్సలు ఉండలుందా అనేలాగా అనిపించేలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. అప్పుడే పుట్టు పౌడర్ కరెక్ట్గా మిక్స్ అయిందని అర్థం. దీనికి కొంచెం ఎక్కువ క్వాంటిటీ నీళ్ళు అవసరపడుతుంది. ముందుగానే మనకి ఇలా పట్టుకుంటే కుడుముల్లాగా వచ్చి ఆ తర్వాత పొడిలాగా విరిగిపోతుంది. ఆ స్టేజ్లోనే తింపేసామంటే కడుపు నొప్పి వచ్చేస్తుంది. ఎక్కువ నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. అప్పుడే కడుపు నొప్పి లేకుండా బాగా ఉడుకుతుందన్నమాట పుట్టు. ఈ పుట్టనే కాదు, బియ్య పిండితో చేసిన పుట్టు కూడా మంచిగా నీళ్లు పోసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలా ఉండలేమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోవాలి. చేతితో పట్టుకుంటే కుడుముల్లాగా అలా స్టిఫ్గా ఉండాలి. మళ్ళీ నలిమినామంటే ఇలా మొత్తం పొడి పొడిలాగా అయిపోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో మనం ఆవిరి పట్టుకోవచ్చు. అదే తక్కువ నీళ్లతో కలుపుకున్నామంటే ఎక్కువసేపు ఉడకడానికి టైం తీసుకుంటుంది, కడుపు నొప్పి కూడా వచ్చేస్తుంది. పుట్టు చేయడం కూడా ఒక విద్యనే చెప్పాలి. కరెక్ట్గా చేస్తేనే, లేకపోతే కడుపు నొప్పి వచ్చేస్తుంది సుమా. సో అందుకనేసి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కువ నీళ్లు పోసి కలుపుకుని చేస్తే సరిపోతుంది.
కొంచెం ఎక్కువ పొడిగా లేకుండా అంతే. ఇప్పుడు రెడీ చేసుకున్న పౌడర్ని స్టీమ్ చేసుకోవాలి. దానికోసం నేనైతే ఇడ్లీ పాత్రలో ఇలా కాటన్ క్లాత్ వేసుకుని దానిపైన రెడీ చేసుకున్న పౌడర్ని ఇలా నింపేస్తున్నాను. అలాగని మొత్తం కాదు, కొంచెం మాత్రం, కొంచెం క్వాంటిటీ మాత్రం వేసుకుంటున్నాను ఫస్ట్. ఎందుకంటే ఆవిరికి ఉడకాలి కదా, మొత్తం ఒకేసారి నింపేసామంటే కూడా ఉడకడానికి కష్టంగా ఉంటుంది. అందుకోసమే సగం సగం రెండు సార్లుగా ఇలా ఉడికించుకుంటూ ఉన్నాను. లేదంటే రెండు ప్లేట్ల పైన పెట్టి ఒకేసారి కూడా ఉడికించుకోవచ్చు, ఎలాగైనా మీ ఇష్టమే. ఇలా చేసేటప్పుడే నేను స్టవ్ మీద ఇడ్లీ పాత్రనైతే నీళ్లు పోసి పెట్టేశాను. అది కొంచెం వేడవితే ఇది పెట్టిన వెంటనే ఉడుకుతుంది కదా, అందుకోసం అలా ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి ఉంచేసాను అనమాట స్టవ్ మీద. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. నాలుగు పక్కల బాగా కవర్ చేసేసిన తర్వాత మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఇడ్లీ ఎంతసేపు ఉడికించుకుంటామో అంతసేపు ఇలా ఉడికించుకోవాలి. ట్వంటీ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇది ఉడికింది అని తెలియడానికి కొంచెం పట్టుకొని చూస్తే అన్నం మెతుకుల్లాగా మెత్తగా అయిపోవాలి. అలా అయినప్పుడే మనం దించుకోవాలి. కొంచెం కూడా ఉడక్కపోయినా కూడా కడుపు నొప్పి వచ్చేస్తుంది. సో అందుకోసమే బాగా ఉడికేంత వరకు ఉడికించుకుని దింపుకుని ఒక ప్లేట్లో వేసుకుని బాగా నలుముకున్నామంటే పుట్టయితే రెడీ అయిపోతుంది. ఇవన్నీ ఉడికేటప్పుడే నేను కొబ్బరినైతే తురుముకున్నాను. తురుముకోలేదు, ఎంత కొబ్బరి కావాలో అంత కొబ్బరిని మిక్సీలో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకునేసాను. తురిమినట్లు ఉంటుంది కదా, సో అలాగా బాగా గ్రైండ్ చేసుకునేసాను అనమాట ఈ గ్యాప్లో, ఉడికే గ్యాప్లో. అలా కొబ్బరి కూడా రెడీ అయిపోయింది నాకు. సో బాగా మొత్తం నలిమేసుకుని ఆ తర్వాత ఎంత కొబ్బరి కావాలో అంత కొబ్బరి యాడ్ చేసుకుని ఇక్కడ నేను చక్కెర అయితే యాడ్ చేస్తున్నాను. నాకు చక్కెర అన్హెల్దీ అని ఏమి అనిపించదు, నాకు చక్కెరతో తినడమే ఇష్టము. మీరు కావాలంటే ఈ స్టేజ్లో బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే నాటు చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చినవి మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకు చక్కెరే నచ్చుతుంది కాబట్టి నేను చక్కెరే యాడ్ చేసుకున్నాను. ఇక ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మొత్తం కలుపుకొని ఒక ప్లేట్లో వేసిచ్చామంటే చాలు. ఎంచక్కా పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉద్దులు వేగేటప్పుడే తినేద్దామా అనేలాగా ఉంటుంది ఆ వాసనకి. అలాంటి ఉద్దులతోటి బాగా ఇలా పొడి చేసుకుని ఆవిరికి ఉడికించుకుని తింటే ఇంకెంత బాగుంటుందో నేను చెప్పాల్సిన అవసరమే లేదు. అద్భుతంగా ఉంటుంది. మీరు ఇంతవరకు ట్రై చేయలేదు అని అనుకుంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మెయిన్గా ఆడపిల్లలకి చేసి పెడితే మంచిది. ఆ కాలంలో మన అమ్మోళ్ళకి ఎంత పనున్నా అప్పుడప్పుడు ఇలాంటి పుట్లు చేసి పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఇదంతా మర్చిపోతున్నామే అని ఒక చిన్న బాధగా ఉంది. అప్పుడప్పుడు చేసుకుని మనం కూడా ఎంచక్కా తినచ్చు. మనం కూడా ఆడపిల్లలమే కదా. ఆడపిల్లలు కాదులే, ఆంటీలు అయిపోయినా కూడా మనకి Bone Density తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు మనం కూడా చేసుకుని తినడంలో అస్సలు తప్పు లేదనమాట. సో అందుకనేసి ఇంటిల్లి పాది ఎంచక్కా తినచ్చు. ఆడపిల్లలకనే కాదు, ఇంట్లో అందరూ ఎంచక్కా తినేవచ్చు అనమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మాత్రం చూడాలి అని వీడియోని ఆన్ చేసిన వాళ్ళు ఇంతటితో రెసిపీ అయితే అయిపోతుంది, ఇంతటితో స్కిప్ చేసుకోవచ్చు. ఇకైతే నా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో వ్లాగ్ కూడా చూద్దాము అని అనుకునే వాళ్ళు ఈ వీడియోని కంటిన్యూ చేయొచ్చు అనమాట. ఇక నైట్కి ఎగ్ బిర్యానీ చేసుకుని తినేసామన్నమాట. వర్షం అయితే అపాడ పడుతూనే ఉంది. దానికి ఎవరు చెప్పారో ఏమో నిలికే లేదనమాట, గ్యాప్ లేకుండా కొడుతూనే ఉంది.
ఏం చేసావు మమ్మీ? మామ వస్తాడు, సో మామ కోసం కూర చేస్తా ఉన్నాను.
ఇక మరుసటి రోజు మార్నింగ్ లేచిన వెంటనే అమ్మ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, మా తమ్ముడు వస్తున్నాడు అని చెప్పేసి.
ఇచ్చుకోమని చూపిస్తాను.
వాడు వస్తే ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండడు, అందుకోసమే ఇక ఫోన్ వచ్చినప్పటి నుంచి ఇలా వంటలు చేస్తూ ఉన్నాను.
ఇదేమో వాడు బ్యాచులరా, సో వాడే వంట చేసుకోవాలి కాబట్టి ఇలా ఒక నాలుగు రోజులకి అయ్యేట్టు కూర ఏం చేస్తున్నాను. ఇక ఇక్కడేమో లెగ్ పీస్ కాళ్ళు కాళ్ళు ఉంటే దాంతో పాయ పెడుతూ ఉన్నాను. అంతే, కాళ్ళు పాయ పెడుతూ ఉన్నాను.
కాళ్ళంటే మేక కాళ్ళండి. మేక కాళ్ళు తెచ్చి ఒక రెండు మూడు రోజులు అయింది. సరే నైట్ నానబెట్టాను, ఎలాగో తమ్ముడు వస్తున్నాడని చెప్పేసి టిఫిన్లోకి అవుతుంది కదా, దోశ పిండి ఉంది, అలా గ్రేవీ లాగా చేసి ఇచ్చేద్దామని అలా పాయా పెట్టేశాను అనమాట. ఇక ఇటువైపునేమో వాడు కూరలు వాడే చేసుకుంటూ ఉంటాడు వంటలు. ఒక నాలుగు పూట్ల కన్నా అవుతుందని చెప్పేసి ఇలా గ్రేవీ అయితే చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉండగానే వచ్చేసాడు, ఊరు నుంచి బయలుదేరాడు. సో మా ఇంటికి రావడానికి వాడికి ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్ అలా పడుతుంది. ఆ త్రీ అండ్ హాఫ్ అవర్స్ నాకు కాళ్ళు చేతులు ఆడకుండా ఇలా వంటనే చేస్తూ ఉన్నాను అనమాట. మా తమ్ముడు వచ్చిన తర్వాత పిల్లలు ఇద్దరిని తీసుకుపోయి స్కూల్లో వదిలేసి వచ్చాడు. పిల్లలు మామ వస్తాడు మామ వస్తాడు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. వాడు కూడా ఇక పిల్లలు ఎక్కడ స్కూల్కి వెళ్ళిపోతారో అని చెప్పేసి అర్జెంట్ అర్జెంట్ గా వచ్చాడేమో. మూడున్నర గంట సేపు రావాల్సింది మూడు గంటల లోపలే వచ్చేసాడు. ఇక పిల్లలిద్దరిని తీసుకుపోయి స్కూల్లో వదిలేసి ఆ తర్వాత దోశ తినేసి బయలుదేరేశాడు. ఆ అరగంట సేపే ఉంటాడని పొద్దున్న లేచినప్పటి నుంచి గబగబాని వంట చేస్తూ ఉన్నాను. ఇక చేసిన కూరని ఇలా ప్యాక్ చేస్తూ ఉన్నాను. మీరు అనుకోవచ్చు వచ్చిన అరగంట సేపు కూడా లేదు ఇలా వెళ్ళిపోతున్నాడు ఏంటి అని చెప్పేసి. తమ్ముడు యాక్చువల్లీ నాకు ప్రసాదం తీసుకుని వచ్చి ఇద్దామని చెప్పేసి వచ్చాడనమాట. వాడు రీసెంట్ గానే శబరిమల వెళ్ళాడు. ఇద్దరు తమ్ముళ్ళు శబరిమల వెళ్ళారనమాట. ఇక ఆ ప్రసాదం అవన్నీ తీసుకుని వచ్చి నాకు ఇద్దామని చెప్పేసి ఇంత దూరం వచ్చాడు. ఇక లెవెన్ ఓ క్లాక్ లోపు వాడు ఆఫీస్కి అయితే రీచ్ అయిపోవాలని కూడా చెప్పాడు వచ్చిన వెంటనే. నాకు ముందుగానే తెలుసు వాడు వస్తే ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండడు, ఇక బలవంతం పెట్టేకి లేదు, ఆఫీస్కి ఆల్రెడీ చాలా రోజులు లీవ్ పడింది కదా, ఇక బలవంతం పెట్టి ఉంచుకోను అవ్వదని చెప్పేసి ముందుగానే వాడు వచ్చేక ముందే ఈ పనులన్నీ చేసి పెట్టేశాను అనమాట. ఇక వాడు తిన్నాడో లేదో ఇలా ప్యాక్ చేసుకుని బయలుదేరేస్తున్నాడు. ఇది ప్రతి ఒక్క ఆడపిల్లకి ఇలానే ఉంటుందేమో. మెయిన్ గా అన్నదమ్ముళ్ళు ఇంటికి వస్తే చాలు ఎక్కలేని సంతోషం వచ్చేస్తుంది. మన కోసం వాళ్ళు ఏం పట్టుకురావాల్సిన అవసరం లేదు, నేను వచ్చాను నేను ఉండాను అనే ధైర్యం చాలు కదా. అప్పుడప్పుడు ఇలా వచ్చిపోతూ ఉంటే ఎక్కలేని సంతోషం వచ్చేస్తుంది. నిజమా కాదన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక తమ్ముడు ఏమేం ప్రసాదం తెచ్చాడో చూపిస్తారండి. పళని పంచామృతం తెచ్చాడు. ఈ పంచామృతం చిన్న వయసులో చాలా ఇష్టం. ఆ ఒక్క డబ్బాని నేనే ఖాళీ చేసేసేదాన్ని. కానీ ఇప్పుడు అంత లేదనుకో.
ఇక తిరునెల్వేలి హల్వా అది చాలా ఫేమస్ కదా, అందులోనూ ఇరుటుకడై హల్వా అంటే ఇంకా ఫేమస్. ఆ హల్వా తీసుకుని వచ్చాడు. ఇదేంటబ్బా అనేసి చాలాసేపు ఆలోచించాను. ఇంతకీ ఇది పాల్గోవా అనమాట. పాల్గోవా శ్రీవిల్లిపుత్తూరులో చాలా ఫేమస్. ఆ ప్లేస్ లో ఏది ఫేమస్ ఆ స్వీట్లన్నీ పట్టుకుని వచ్చేసాడు అనమాట. ఇందులోనూ నాకు పాల్గోవా అంటే చాలా పిచ్చి. అన్ని చిన్న వయసులో విపరీతంగా తినేదాన్ని స్వీట్స్. కానీ ఇప్పుడు చాలా వరకు తగ్గించేసాను అనుకో. ఓపెన్ చేసి తినేద్దాం అని అనుకున్నాను. మళ్ళీ పిల్లలు గుర్తుకొచ్చి సరే పిల్లలు ఉండేటప్పుడు అన్ని ఓపెన్ చేసుకుని తిందాము, ఇప్పుడు ప్రసాదం వరకు తీసుకుందామని పంచామృతం అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఈ పంచామృతం చిన్న వయసులో చాలా బాగుంటుంది అని చెప్పాను. ఎందుకంటే అప్పుడు మొత్తం ఏంటది డేట్స్ తోనే నిండు ఉండేది. కానీ ఇప్పుడు మొత్తం బెల్లమే ఉందన్నమాట ఈ పంచామృతంలో. అందుకే ఇప్పుడు పెద్దగా అంత నచ్చదు. చిన్న వయసులో చాలా బాగా మొత్తం ఒక డబ్బాని తీసి నేను పక్కన పెట్టుకునేసేదాన్ని నాన్న అలా అయ్యప్ప స్వామికి వెళ్ళొస్తే. మీకు ఈ మూడిట్లో ఏ ప్రసాదం అంటే చాలా ఇష్టమో తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. దీంతో పాటు పసుపు, కుంకుమ, పండ్లు, పూలు ఇవన్నీ కూడా పట్టుకుని వచ్చాడు. అవన్నీ చూపించలేదు. అంతే. ఇక వీడియో చూశారు కదా, వీడియో ఎలా ఉన్నింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతుంది అని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనుండి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి పెట్టండి. ఇక హల్వా కూడా పిల్లలు వచ్చినాక ఓపెన్ చేద్దాం అని అనుకున్నాను, ఆగదు కదా, సో అలా కొంచెం ఓపెన్ చేసి టేస్ట్ ఎలా ఉందో చూసేసాను. ఇక ఉంటాను, బాయ్.